సౌత్లో రష్మిక, నార్త్లో దీపిక, వీరిద్దరిని లేడీ పవర్ హౌస్లని అంటున్నారు ఇండస్ట్రీలో. మధ్యలో వారి స్పీడ్కి కాస్త బ్రేక్ పడినా నెక్స్ట్ రెట్టింపు స్పీడ్తో రెడీ అంటున్నారు. ఇంతకీ వాళ్ళిద్దరిని పవర్ హౌసెస్ అని ఎందుకు అంటున్నట్టు, వారి ముందున్న టార్గెట్స్ ఏంటి చూసేద్దాం పదండి.
రష్మిక పవర్ హౌస్ అని ముంబై వేదికగా ప్రకటించారు మన కింగ్ నాగార్జున. కుబేరా సాంగ్ లాంచ్లో రష్మిక మీద ప్రశంసల జల్లు కురిపించారు. అసలామె ఫిల్మోగ్రఫీని గమనించారా అంటూ అసలు విషయాన్ని చెప్పేశారు. రష్మిక మా అందరినీ బీట్ చేసింది, ఆమెకున్నన్ని కలెక్షన్స్ మాకు లేవు అంటూ నాగ్ చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బ్యాక్ టు బ్యాక్ 1000 కోట్ల మూవీ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు శ్రీవల్లి. రష్మిక రికార్డులను బీట్ చేసిన హీరోయిన్స్ ఎవరా అని ఆరా తీయసాగారు netizens. Without any doubts Deepika Padukone పేరు కనిపించింది. బ్యాక్ టు బ్యాక్ ఒకే హీరోతో 2000 కోట్ల రూపాయల సినిమాలు చేశారు దీపికా పదుకోన్. జవాన్, పఠాన్లతో మాత్రమే కాకుండా సౌత్ మూవీ కల్కీతో కూడా గ్రాండ్ వసూళ్లు చూశారు Deepika Padukone. At present Deepika delivery బ్రేక్లో ఉన్నారు. త్వరలోనే అల్లు అర్జున్ అట్లీ సినిమాతో బౌన్స్ బ్యాక్ అవుతారు. ఆ వెంటనే కల్కి సీక్వెల్ ఉంటుంది. రష్మిక చేతిలో కూడా క్రేజీ ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. చూద్దాం నియర్ ఫ్యూచర్లో కలెక్షన్స్ రేసులో ఎవరు ఎవరిని బీట్ చేస్తారో.